హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నా షార్ట్ ట్రిప్ టు హైదరాబాద్ అండి. ఎస్పెషల్లీ చిలుకూరు బాలాజీ విజిట్ చేసుకున్నాము. సో 108 ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసుకున్నాడు మా బాబు. సో ఆ చిన్న ట్రిప్ది నేను ఎవరెవరింటికి వెళ్ళానో అన్నది జస్ట్ ఒక షార్ట్ వీడియోలో అయితే మీకు ప్రజెంట్ చేస్తున్నాను. మధ్య మధ్యలో నేను చిలుకూరు బాలాజీ తాలూకా విశిష్టత గురించి కూడా చెప్తూ ఉంటాను. అండ్ ఆ టెంపుల్లో ఉన్న గురువు గారు మా నడుస్తున్నప్పుడు అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేస్తుంటారు, లేకపోతే ఏదో ఒక థాట్తో నడుస్తూ ఉంటారు కదా. సో వాళ్ళందరినీ మోటివేట్ చేస్తూ డెవోషనల్గా మార్చడానికి, అంటే అసలు ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు మనం మనస్ఫూర్తిగా చేయాలి అని చెప్పడానికి చాలా ప్రవచనాలు అయితే చెప్పారండి మధ్య మధ్యలోని. అండ్ అందరి చేత కూడా చాలా నామాలు, గోవిందనామాలు అవనివ్వండి, రామనామాలు అవనివ్వండి, చాలా చదివించారండి. సో అంత కవర్ చేయలేం కానీ జస్ట్ ఒక చిన్న గ్లిమ్స్ ఆఫ్ my trip అన్నది మీకు ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. వచ్చేసేయండి మరి. ఫస్ట్ మేము పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయి ఇంటికి వెళ్ళామండి. ఈవిడ మా పెద్ద ఆడపడుచు, అలాగే తను మా పెద్ద ఆడపడుచు మనవరాలు. ఆ అమ్మాయిని చూసుకోవడానికి మా ఆడపడుచు అక్కడ ఉంటూ ఉంటారు. ఆ తర్వాత ఈవినింగ్ చిన్న ఆడపడుచు వాళ్ళ హౌస్ కూడా వెళ్ళామండి. అది అయిపోయిన తర్వాత ఇంక నెక్స్ట్ డే మార్నింగ్, అంటే దిగిన రోజు ఆ రెండు విజిట్ చేసుకొని నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మేము చిలుకూరు బయలుదేరాము. చూసారు కదా, దారిలో మనకు అక్కడ వెళ్తుంటే పెద్ద శివలింగం కనపడుతుంది, అలాగే ఈ స్టాచ్యూ ఒకటి కనపడుతుంది ఎంట్రన్స్లో. ఇంకా మనకు అక్కడ చూడండి ఆ గోపురం అవి ఎంత బాగున్నాయో. సో మనం ఇంకా చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ మనకు వెళ్ళంగానే మా అబ్బాయి 108 ప్రదక్షిణలు అయితే చేసుకున్నాడండి. చాలా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. యాక్చువల్గా మేము ఫ్రైడే వెళ్ళాము. మండే టు థర్స్డే ఒకటే మనకి 108 ప్రదక్షిణలు లోపల చేసుకోవడానికి అలౌడ్ అట. కానీ ఆ రోజు ఎందుకో మా అదృష్టం ఫ్రైడే అయినా కూడా, Friday Saturday Sunday not allowed, but Friday అన్నా కూడా లోపల ప్రదక్షిణలు చేసుకోవడానికి అగ్రీ చేశారు. ఎందుకంటే ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఫ్రైడే ఏంటంటే సంతానం లేని వారికి ఏదో హోమాలు అవి చేస్తున్నారు. సో గరుడ ప్రసాదం అంటారట. సో సంతానం లేని వాళ్ళకి ఆ ప్రసాదం స్వీకరిస్తే సంతానం కలుగుతుంది అని ఒక భావన. చెప్పాను కదండి, చాలా డెవోషనల్ ప్రీచింగ్స్ అయితే చెప్పారు. నాకు అందులో కొన్ని బాగా నచ్చాయి. 4G 5G cannot give anything, only Balaji can give everything. అది వింటుంటే నిజంగా చాలా బాగా అనిపించింది. అలాగే we are not at all powerful, but our devotion is powerful.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
నాలుగు రూపాల్లో భగవంతుడు చూడండి అయ్యా వేదం. కానీ మొట్టమొదటిది తల్లిదండ్రులు. విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైక నాథం. ఈ స్వామి వారిని ధ్యానం చేయాల్సినటువంటి శ్లోకం ఎలా?
విన్నారు కదా కొన్ని ప్రీచింగ్స్. అలాగే మళ్ళీ ఇంకా ఏంటంటే we are all small iron rods where Balaji is magnet. ఇది కూడా వినడానికి చాలా బాగుంది. కానీ ఇలాంటివన్నీ చెప్తూ అక్కడ నడిచే ప్రదక్షిణలు చేసే వాళ్ళందరినీ మెస్మరైజ్ చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ గురువు గారు చెప్పే విధానం. అందరూ మా అంటే తన్మయత్వంలో ఆ ప్రదక్షిణలు చేయడం అనేది బాగా నచ్చింది. అవన్నీ అయిపోయిన తర్వాత ఇది కొట్టండి మా మేనమామ కూతురు ఇంటికి కూడా వెళ్ళాను. ఇదండి నా short and sweet trip with my lovely family members. ఉంటానండి.